ఏర్పరచబడిన వాక్య భాగము మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం మనం చదువుకున్నట్లయితే,
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక
అపవాది మొదటి నుండి పాపం చేసి ఉన్నాడు కనుక
పాపము చేయువాడు అపవాది సంబంధి.
పాపం చేయవాడు అపవాది సంబంధి.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
ప్రత్యక్షమాయెను.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని కుమారుడు అంటే ఈరోజు మన యొక్క టైటిల్ ఏంటంటే దేనికి ప్రత్యక్షత అంటే అపవాది క్రియలను నశింప లయపరచడానికి మనిషి కుమారుడు ఈ లోకం మీదకి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షత అనగానే మనకి చాలా ఆది నుండి ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు అనేక రకాల ప్రత్యక్షతలు అనేవి మనకి కనబడుతున్నాయి. ఒక్కొక్కరికి దేవుడు ఒక్కొక్క విధముగా ప్రత్యక్షత అన్నది చూపిస్తున్నాడు. ఏ ఎవరికంటే ఆదాముకు ఒక విధంగా ప్రత్యక్షమయ్యాడు, అదే విధముగా అబ్రహాముకు, యాకోబుకు, యెషయాకు, మిగతా మోషేకు, మిగతా వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క రకాలుగా ఆయన ప్రత్యక్షతని కనుపరుస్తూ ఉన్నారు. అయితే అనేక రకాలుగా ప్రత్యక్షమవుతున్నప్పుడు పత్మాసు ద్వీపంలో ఉన్న యోహానుకి కొన్ని ప్రత్యక్షత, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యక్షత అనేది కనబడుతుంది. అయితే అవన్నీ ఆదికాండం నుండి ప్రకటన గ్రంథంలో ప్రత్యక్షతలు అయితే, నేను ఈ రోజు చెప్పబోయే ప్రత్యక్షత ఏమిటంటే అది మనకి చాలా ప్రాముఖ్యమైన ప్రత్యక్షత. అది ఏంటంటే అపవాది విషయంలో మనం చూసినట్లయితే అపవాది ఎలా వస్తున్నాడు, అపవాది క్రియలు ఏ విధంగా ఉంటున్నాయంటే ఇప్పుడు మనం చూసినట్లయితే అపవాది యొక్క పని ఏంటి, వాడు మొదటి నుండి మనల్ని నాశనం చేయాలి అంటే గర్జించే సింహం వల్లనే ఎవరిని మృంగుదునా అనేసి తిరుగుచూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. తన ఆది నుండి కూడా మనల్ని నాశనం చేయాలనేసి ఎంతో ప్రయత్నము చేస్తూ ఉండేవాడు. అయితే అపవాది సంబంధులు ఎవరంటే మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అసత్యమును పలికేవాడే అపవాది సంబంధి అనేసి దేవుని వాక్యం స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. అసత్యమును పలికేవారు అంటే మనకి కొంతమంది వ్యక్తులు తెలుసు. అసత్యాన్ని పలికేవారిలోనే ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే కయీను. కయీను ఎలా అసత్యం పలికాడంటే తన యొక్క సహోదరుని చంపిన తర్వాత దేవుడే స్వయంగా ప్రత్యక్షమయ్యి నీ యొక్క సహోదరుడు హేబెలు ఏడి అని అంటే నేను అతనికి కాపలాదారున్నా అనేసి తను జవాబిచ్చాడు. అక్కడ ఏం చెప్తున్నాడు, తనకు తెలుసు తను ఏం చేశాడో తన సహోదరుని. అయినప్పటికీ తను ఏం చెప్తున్నాడు, అసత్యం అనేది పలుకుతున్నాడు. గెహజీ విషయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే గెహజీ కూడా అసత్యమును అన్నది పలుకుతున్నట్లు మనకి కనబడుతుంది. అననీయ సపర్యలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారు వాళ్ళ పొలంలో అమ్ముకున్న తర్వాత ఎంత అమ్మారు అనేసి అక్కడ పిలిచి అడిగినప్పుడు వారు సమాజ మందిరంలో ఏం చెప్పారు, ఇద్దరు కూడా అబద్ధం చెప్పి ఎంత అమ్మారు అంటే ఇంతకే అమ్మాము అనేసి ఎన్నిసార్లు అడిగినా దానికి ఆ ఒక్కటే సమాధానం చెప్పి అబద్ధం ఆడారు. అబద్ధం ఆడడం వల్ల వారు ఏం చేసుకున్నారు, మరణాన్ని దగ్గర తెచ్చుకున్నారు. అసత్యమును పలికిన వాళ్ళు ఎవరంటే అపవాది యొక్క సంబంధులను దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే దావీదు ఏమంటున్నాడంటే అదే అసత్యం పలికిన వారు దేవుని ఆ అపవాది సంబంధులు. సత్యమును పలికిన వారు ఎవరంటే దేవుని బిడ్డలు. అంటే దేవుని బిడ్డలు మనము. దేవుని ప్రతి ఒక్కరిలోనే పాపం అనేది ఉంటుంది. పాపము దావీదు ఏమంటున్నాడంటే, దా నా తల్లి గర్భం నుండే నేను పాపిగా రూపింపబడ్డాను, గర్భంలోనే నా తల్లి పాపముతో కన్నదని. ప్రతి ఒక్కరు పాపం చేసి ఉన్నారు. అయితే పాపం చేసినప్పటికీ మనం ఏం ఎవరి సంబంధమే? పాపం ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. కానీ అది కొంతమంది మాత్రమే బయలుపరుచుకుంటారు, కొంతమంది పాపం చేయకుండా దేవుని సంబంధముగా కొందరు ఉంటారు. అయితే మనం దేవుని సంబంధమైన బిడ్డలము కనుక మన జీవితంలో ఎలా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, ఆ రోమీయులకు రాసిన పత్రికలోని రోమ పత్రికలు తెలియజేస్తున్నది ఏమిటంటే, అందరూ పాపం చేసి ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు అనేసి పౌలు గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు.
దేవుడు దేవుడు అనుగ్రహించిన పొందలేకపోవచ్చు.
అయితే ప్రతి ఒక్కరి జీవితంలోనే పాపం అన్నది ఉంటుంది, కానీ దేవుడు అనుగ్రహించిన మహిమను మనము పొందుకోలేకపోతున్నాము. ఆ మహిమను మనం పొందుకోవాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని బిడ్డలుగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అతి ప్రధానమైన సంగతి ఏమిటంటే, మనిషి పాపం వలనే కానీ మరి దేని వలన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు నీతిమంతుడిగా మనల్ని చేస్తున్నాడు. ఏమిటంటే నీతిమంతులుగా మనం ఉండాలి తప్ప అపవాది సంబంధులుగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం మన క్రియల ద్వారా అపవాది మాట ప్రకారము చేస్తే శిక్షకు పాత్రలుగా ఎంచబడతాము. మన క్రియలు ఏ విధముగా ఉండాలంటే దేవుని సంబంధమైన క్రియలుగా ఉండాలి తప్ప అపవాది సంబంధమైన క్రియల్లోనే మనము బందీగా ఉండకూడదని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. మనిషి పాపంలోనే పుట్టాడు, కానీ ఆ పాపంలో ఏమి చేయకూడదంటే ఆ పాపంలో పుట్టినవాడు పాప క్రియలు చేయకూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే దేవుని యందు ఉన్నవారు ఏం చేస్తారంటే, దేవుని యందు నిలిచిన వారు పాపము ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటది, కానీ కొందరు పాపం చేసిన వారు ఉంటారు, కొందరు పాపం చేయకుండా పారిపోయిన వారు ఉంటారు. ఆ దేవుని సంబంధించిన వారు ఎవరంటే, యోసేపుడు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే తనని పోతీఫర్ భార్య పాపానికి ప్రోత్సహించడానికి ఎంతో ప్రయత్నం చేసింది. కానీ తను ఏం చేసే తను ఏమనుకున్నాడు, నేను నాకు నా దేవునికి విరుద్ధమైన పని నేను చేయకూడదు, ఈ పాపంలో నా యొక్క భాగస్వామి ఉండకూడదు అనేసి తను ఏం చేశాడంటే తన వస్త్రాలు విడిచిపెట్టి పారిపోయి వెంటనే పారిపోయి వచ్చాడు. తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు, పాపం నుండి దూరంగా వచ్చాడు. అదే మనం ఇంకో దానియేలుని జ్ఞాపకం చేసుకున్నట్లయితే తన యొక్క ఆహారం విషయంలో, వస్త్రధారణ విషయంలో నేను ఈ యొక్క బబులోను దేశంలో ఉన్న అలవాట్లకు కానీ ఏదే ఆచారాలకు కానీ అనుగుణంగా జీవించను, నా యొక్క దేవునికి అనుకూలమైన జీవితాన్ని మాత్రమే జీవిస్తాను, తనకి ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తాను తప్ప నేను దేనికి అనుకూలమైన జీవితాన్ని జీవించను అనేసి దానియేలు చేస్తున్నారు. అంటే దేవుని సంబంధులు ప్రతి ఒక్కరి పాపం, ప్రతి ఒక్కరి జీవితంలో పాపం ఉంటుంది. కానీ వారి జీవితంలో వారు వీళ్ళు వాళ్ళ వారి పరిశుద్ధతను కాపాడుకున్నారు, దేవుని బిడ్డలుగా ఎంచుకున్నారు. కానీ పాపంలో పాప సంబంధుల అపవాది యొక్క క్రియల్లో బందీకి అయిన వారు ఎవరని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, సంసోను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే అపవాది క్రియలకు లయప అపవాది క్రియలకు బందీకి అయిపోయాడు. తను దెలీలాతో పాపం చేసి తను ఏమైపోయాడు? ఫిలిష్తీయుల చేత హతముగా నిలిచాడు. తను ఎంత పాపంలో నిలిగి నిలి నిలిచాడు సంసోను. అయితే దావీదుని జ్ఞాపకం చేసుకున్నట్లయితే దావీదు కూడా పాపం చేసిన వాడిగా మనకి కనబడుతుంది. అపవాది ఎవరిని మింగుతున్నా అనేసి ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాడు. ఎవరైతే దేవునికి అనుసంధానముగా జీవిస్తూ ఉంటారో వారిని హతము చేయాలనేసి తను కోరుకుంటాడు. అలాగే దేవుని వాక్యంలో ఉన్న బైబిల్లో ఉన్న చాలా మంది వ్యక్తుల్ని ఏం చేస్తున్నాడంటే తను అప్పటి నుండి ఆది నుండి కూడా వాళ్ళ ఆది నుండి కూడా ప్రయత్నాలు అనేవి చేస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. వీరిలో ఎవరి క్రియలు చేస్తున్నారు అంటే మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏ క్రియలు కలిగి మనము జీవిస్తున్నామో, మనం అపవాది క్రియలు కలిగి వస్తున్నామా లేకపోతే దేవుని బిడ్డలమై ఉంటున్నామా అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం దేవుని సంబంధులమా, దేవుని బిడ్డలంగా ఉన్నామా, లేకపోతే అపవాది యొక్క క్రియలకి బందీగా ఉన్నామా అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే దేవుడు ఏమని అంటున్నాడంటే ఈ యొక్క అపవాది క్రియలకు బందీగా ఉన్నవారు కొందరైతే అపవాది క్రియలు లయపరిచేవారు మరి కొందరు ఉన్నారు. అయితే వారికి దేవుడు ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క ప్రత్యక్షతని చూపిస్తున్నాడు. దేవుడు ఎలాగ ప్రత్యక్షం అవుతున్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చూసుకున్నట్లయితే, రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో
ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగుపడినట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపముగా చేసెను.
ఆ ఎందుకనగా మనం ఆయన యందు ఆ హల్లెలూయా, ఆయన నీతిని మనకి కనుపరుస్తున్నాడు, ప్రత్యక్షపరుస్తున్నాడు. ఏమిటంటే ఆయన పాపి కాదు కానీ తన పాపమును వ్యతిరేకించి ఆయన నీతిని మనకి ప్రత్యక్షపరుస్తున్నాడు. ఆయన నీతిని మనకి ప్రత్యక్షపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు కానీ మనకి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనకు రాయబడి ఉంది. ఏమిటంటే తన కొరకు కనిపెట్టుకో కనిపెట్టుకున్న వారిని ఉండ కనిపెట్టుకుని ఉండేవారికి రక్షణ నిమిత్తము పాపము లేకుండా ఆయన స్వయముగా వచ్చాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారికి రక్షణను సిద్ధపరచడానికి, రక్షణ నిమిత్తము పాపము లేకుండా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఎలాగండి? తన కోసం ఎదురు చూసిన వారంటే ఏ పాపము చేయకుండా నా క్రీస్తు వస్తాడు అనేసి ఎదురు చూసిన వాళ్ళలోనే అనేక మంది వ్యక్తులు ఉన్నారు. యోసేపు యాకోబు పాపం చేయలేదు, యోసేపు పాపం చేయలేదు, దానియేలు పాపం చేయలేదు. అయినప్పటికీ వారు దేవునికి అనుసంధానముగా జీవించారు. అంత మాత్రమే కాదు కానీ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే హన్నా అనే స్త్రీ తన భర్త చనిపోయిన తర్వాత తన తను ఎన్ని దినాలంటే ఎనభై నాలుగు సంవత్సరములు దేవుని కుమారుని కోసము ఎదురు చూస్తూ ఉంది. ఏంటంటే రక్షణ నిమిత్తము తను పాపము చేయకుండా తను కనిపెట్టుకుని ఉంది. ఏమిటంటే దేవుడు తన కొరకు కనిపెట్టుకున్న వారికి రక్షణ నిమిత్తం ఆయన సిద్ధపరుస్తున్నాడు. రక్షణ కొరకు తన పాపము లేకుండా వస్తున్నాడు. తనని ఎవరు కనిపెట్టుకుని ఉంటారంటే నా దేవుడు వస్తాడు, నా పాపములు క్షమిస్తాడు అని కనిపెట్టుకున్న వారి కోసమే దేవుడు ప్రత్యక్షపరచు తను తాను ప్రత్యక్షపరచుకున్నట్లుగా మనకి కనబడుతుంది. ఆయన నిమిత్తము, ఆయన రక్షణ నిమిత్తము పాపం లేకుండా ఆయన కోసం వెతికిన వారి కోసమే ఆయన తను తాను ప్రత్యక్షపరచుకున్నట్లుగా మనకి కనబడుతుంది. ఆయన పాపం లేనివాడు కనుక ఆయనలో ఏ పాపము కూడా లేదని దేవుని వాక్యం స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. అయితే తను ఏ తను ఏ విధముగా వస్తున్నాడంటే ఈ లోకం మీదకి ఆయన నిమిత్తము దేవుని నీతి నిమిత్తము వస్తున్నాడు. అంత మాత్రమే కానీ పాపం లేకుండా రక్షణ నిమిత్తము ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా మనకి కనబడుతుంది. అంత మాత్రమే కాదు కానీ తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూసుకున్నట్లయితే, తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల సత్క్రియల ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు
ఆ తన కోసరము పవిత్రపరచుకొని తన్ని సొత్తుగా చేసుకోవడానికి
తన్ను తానే మన కొరకు అప్పగించుకొనెను.
తనకు తానే మనకి అప్పగించుకున్నాను. తన్ను అర్పణగా చేసుకుంటున్నాడు. తను తను అప్పగించుకున్న అర్పణగా క్రీస్తే తనకు తాను ఏం చేస్తున్నాడు? ప్రత్యక్షపరచుకున్న అర్పణగా తన శరీరాన్ని సమర్పించుకున్నట్లుగా మనకి కనబడుతుంది. దేవుని యొక్క ప్రత్యక్షతలోని తనకున్న భాగం ఏమిటంటే తను తన శరీరముగా మన కోసము ఏం చేస్తున్నాడు? అర్పణగా మనకు వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. అందుకనే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన సత్యమును ఎరిగిన వాడు కనుక, ఆయన మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు కనుక ఆయన సత్య స్వరూపుడిగా ఈ లోకమునకు వచ్చాడని తను తను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. ఏమిటంటే తను నన్ను చూసిన వాడు దేవుని చూసిన వాడిగా అవుతారు, నా మార్గం అనుసరించిన వాడు దేవుని అనుసరించే వారిగా ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఆయన సత్యమును పలికిన వాడే తప్ప అసత్యమును పలికేవాడు ఎంత మాత్రమో కాదని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకనే ఒక వ్యక్తి ఏమని సెలవిస్తున్నారంటే యేసు ప్రభు వారు సిలువలోని వేలాడుతున్నప్పుడు శతాధిపతి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిటంటే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఏడో వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇతను నిజంగా నీతిమంతుడిగా ఉన్నాడని సర్వశక్తి గల దేవునికి తను ప్రత్యక్షపరుస్తున్నాడు. ఏమిటంటే యేసు ప్రభు వారు ఆ యొక్క శతాధిపతి ఇతను నిజంగా నీతిమంతుడు, ఆయన మనకి ఎలా వచ్చాడంటే ఒక నీతిమంతుడిగా తను తను ప్రత్యక్షపరచుకున్నాడు. శతాధిపతి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమిటంటే ఇతను నిజముగా నీతిమంతుడు అనేసి. అంటే దేవుని ప్రేమను తను ప్రత్యక్షపరుస్తున్నాడు. దేవుడు మనకి మన కొరకే వచ్చాడు. పాపిగా ఈ లోకాన్ని, ఆ పాపములను క్షమించడానికి ఈ లోకానికి వచ్చాడు. ప్రేమనిస్తున్నాడు, నీతినిస్తున్నాడు, పాపము లేకుండా ఇస్తున్నాడు, మన రక్షణ నిమిత్తం వస్తూ ప్రత్యక్షమయ్యాడు. అంత మాత్రమే కాదు కానీ తన ప్రేమని ప్రత్యక్షపరుస్తున్నట్లే మనకి కనబడుతుంది. తన ప్రేమను ప్రత్యక్షపరిచిన గొప్ప దేవుడిగా మనకి కనబడుతుంది. అయితే దేవుడిని ప్రేమ మనకి అంత అన్ని విధాలుగా దేవుడు ప్రత్యక్షం అవుతున్నప్పుడు మనము మనము ఎవరిలోనికి లోన్ అవ్వకూడదు, అపవాది క్రియలకి లయపరచబడ అపవాది క్రియలకు లోన్ అవ్వకూడదు. అపవాది క్రియలకు లయం అవ్వకూడదు అంటే మనం ఏం చేయాలంటే అపవాది క్రియలకి సత్యంలోనికి నిలవాలి. అంటే సత్యంలోని నిలవలేని వారు కొంతమంది ఏం చేస్తారంటే అపవాది క్రియల్లోనికి సంబంధించిన వారు ఏం చేస్తారంటే వాళ్ళు అపవాది క్రియలను చేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు కానీ అపవాది క్రియలను అనుసరిస్తూ ఉంటారు. వారు అపవాది క్రియలని ఆచరించే వారిగా ఉంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. అపవాదికి ఏం చేస్తారంటే సత్యంలోని వీరు నిలవరు. అపవాది ఎవరి జీవితంలో ఉంటుందో వారు సత్యంలోకి నిలవరని దేవుని వాక్యము సెలవిస్తుంది. బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే లూసిఫర్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని సింహాసనాన్ని కోరుకున్నాడు. తను ఏమిటంటే మొదటి నుండి తన గర్వం ఏమిటంటే దేవుని సింహాసనాన్ని అధిష్ఠించాలి అనేసి తను మొదటి నుండి కోరుకున్నాడు. అది ఆ యొక్క అపవాది సంబంధి లూసిఫర్ ఒక దూతగా ఉన్నాడు. దేవునికి స్తుతులు చెల్లిస్తున్న అప లూసిఫరే అయినప్పటికీ దేవదూతగా ఉన్న లూసిఫర్ ఎప్పుడైతే తనలో గర్వం వచ్చిందో తనలోనికి ఎవరు వచ్చారు? అపవాది వచ్చింది. అందుకే సత్యంలందు అతను నిలవలేకపోయాడు. సత్యం ముందు నిలవలేకపోయినట్లుగా మనకి కనబడుతుంది. ఆదాము హవ్వలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాళ్ళు అసత్యమును నమ్మారు. ఏమిటంటే ఒక సాతాను వచ్చి సర్పం వచ్చి తను చెప్పింది, ఈ యొక్క ఫలమును మీరు తిన్నట్లయితే మీ యొక్క కన్నునేత్రములు మీరు నిజముగా మీకు యొక్క దృష్టి కనబడుతుంది, మీరు చావనే చావరు అనేసి అపవాది చెప్పగానే వారు నమ్మేసి దేవుడు చెప్పిన ప్రతిక్రియలు చేశారు. ఈ ఫలం ఎందుకు తినకూడదు, తింటే ఏమవుతుంది అన్న ఆలోచన అపవాది చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? ఆ అపవాది చెప్పిన మాటను నమ్మి అసత్యాన్ని నమ్మి వారు ఏం చేశారంటే ఆ ఫలమును తిన్నారు. తిన మాత్రమే కాదు కానీ వారు దేవునితోని సంబంధ అనుసంధానం కొండకుండా వారి యొక్క అపవాదికి లోనైపోయారు. అయితే వారు ఏం చేస్తున్నారంటే అసత్యాన్ని నమ్మినట్లుగా మనకి కనబడుతున్నారు. వాళ్ళు ఏం చే వాళ్ళ యొక్క జీవితాన్ని ఏం ఏం కోల్పోయారంటే ఆత్మానుసారమైన జీవితాన్ని వారు కోల్పోయారు. దేవుడు ఎంతో ప్రతి దినము కూడా వచ్చి వాళ్ళ వాళ్ళు పలకరిస్తూ మాట్లాడుతూ ముచ్చట్లు చెప్తూ ఉన్న ప్రభువు వారు ఏం చేశారంటే ఒక అపవాదికి అపవాది మాట వీరు నమ్మి అసత్యాన్ని నమ్మి ఆత్మానుసారమైన జీవితాన్ని వారు కోల్పోయినట్లుగా మనకు కనబడుతుంది. ఆదాము వల్లే అనేక మంది కూడా ఉన్నారు. ఏమిటంటే ఆ ఆదాము వల్లే ఏం చేస్తున్నారంటే ఆ వేషధారులు కానీ లేకపోతే విశ్వాసఘాతుకులు గాను ఉన్నట్లుగా మనకి కనబడుతుంది. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఏడవ వచనంలో చూసినట్లయితే, హోషేయ గ్రంథము ఆరో అధ్యాయం ఏడవ వచనంలో మనం చూసుకున్నట్లయితే ఆదాము వంటి మనస్తత్వాలు చాలా మంది జీవితంలో ఉన్నట్లుగా దేవుని వాక్యము సెలవిస్తుంది. హోషేయ గ్రంథము ఆరో అధ్యాయం ఏడవ వచనము.
ఆదాము నిబంధన మీరినట్లు
ఆదాము నిబంధన.
ఆ
వారు నా ఎడల విశ్వాసఘాతకులై నా నిబంధనను మీరి ఉన్నారు.
హల్లెలూయా. వారి ఆదాము వారు ఏంటి, దేవుడు చేసిన నిబంధనలను మీరి దేవుని దృష్టిలో వాళ్ళు ఏమై ఉన్నారు? విశ్వాసఘాతకులుగా ఉన్నారు. వారు ఎవరు నమ్మారు? దేవుని యొక్క నిబంధనలు మీరి అపవాది యొక్క మాటలు నమ్మి అసత్యాన్ని నమ్మి ఏమయ్యారు? దేవునికి విశ్వాసఘాతకులుగా ఉన్నారు. అసత్యాన్ని నమ్మారు. అపవాది చేసిన క్రియలలోని వారు అసత్యాన్ని నమ్మి వారి యొక్క జీవితాలను వారు కోల్పోయినట్లుగా మనకి కనబడుతుంది. దేవునికి ఏమి కావాలి అంటే ఇది ఇది దేనికి కావాలి అనే విషయాన్ని దేవునికి కావాల్సింది ఏమిటంటే, కీర్తనకారుడు ఇరవై ఆరు అధ్యాయం మూడవ వచనంలో దావీదు అంటున్నాడు, సత్యంను అనుసరించి అనుసరించేలా మనము చేసుకోవాలని దే దావీదు భక్తుడు తెలియజేస్తున్నాడు. ఇరవై ఆరు కీర్తన మూడవ వచనంలో
యెహోవా నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను,
యెహోవా నా కన్నుల ఎదుట
ఆ
నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను.
సత్యమును
సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నానని దావీదు స్వయంగా తెలియజేస్తున్నాడు. మన సత్యమును అనుసరించాలి తప్ప అసత్యాన్ని నమ్మి మనము దేవునికి దూరముగా ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే మనం దే మన దేవుడే ఆయన మన దేవుడై ఉంటే అయితే నీతి సత్యమును బట్టి జరిగించే వారిగా ఉండాలి. నీతిని సత్యాన్ని మనం నమ్మేవారిగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అది దేవుని సత్యాన్ని నమ్మేవారిగా ఉండాలి. దేవుడు చేసే చెడ్డ క్రియలు చెడ్డ క్రియలు ఎలాగుంటాయంటే మనం దేవుణ్ణి కోపం రప్పించే వారిగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడికి కూడా కోపం వస్తే మనం చేసే చెడ్డ క్రియలు దేవుని కోపాన్ని రప్పించేట్టుగా ఉంటుందని రోమీయులకు రాసిన పత్రికలోని ఒకటో అధ్యాయం మనం ఇరవై ఐదవ వచనంలో చూసుకున్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది. రోమా పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఐదవ వచనంలోని సత్యం లేని వారు
అట్టివారు అట్టివారు
అట్టి వారు దేవుని సత్యం.
ఆ
దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా స్పష్టం ఆ, సృష్టమును పూజించి సేవించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్.
వాళ్ళు సృష్టికర్తను మరిచి సృష్టిని పూజిస్తున్నారు. అంటే ఏంటి? సత్యం లేని వారుగా ఉంటున్నారు. దేవునికి కోపం వచ్చిన వారు ఏమిటంటే అసత్యాన్ని నమ్ముతున్నట్లు మనకి కనబడుతుంది. కయ్యను మన జ్ఞాపకం చేసుకున్నాము. అయితే తను ఏంటంటే అసత్యాన్ని నమ్మాడు. మనము మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూసుకున్నట్లయితే మూడో అధ్యాయము
మనము కయీను వంటి వారమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. వాడు అతనిని ఎందుకు చంపెను? తన క్రియలు చెడ్డవి తన సహోదరుని క్రియలు నీతి గలవి అయి ఉండెను గనుక గనుకనే కదా.
హల్లెలూయా. తన క్రియలు ఎలాగున్నాయి? చెడ్డగా ఉన్నాయి కనుక తన క్రియలు తన సహోదరుడిని చంపి తన క్రియలను చెడ్డగా చేసుకున్నాడు కనుక తను ఏం చేశాడు? అసత్యమును పలికి ఉన్నాడు కనుక ఇవి చెడ్డ క్రియలుగా ఎంచబడుతున్నాయి అనేసి యోహాను భక్తుడు స్పష్టంగా మనకి తెలియజేస్తున్నాడు. మన జీవితంలో ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో యూదా రాసిన పత్రికలోని ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలోని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా మంది జీవితాల్లో ఇప్పటికి కూడా అపవాది అనేక యొక్క కుటుంబాల్లోని లేకపోతే సంఘాల్లోని ప్రవేశించి ఏం చేస్తున్నారంటే కయ్యాను లాంటి, బిలాము లాంటి, కోరాహు లాంటి మార్గంలో నడిచేవారు ఉన్నారని ఉన్నవారు చాలా మంది ఉన్నారనేసి దేవుని వాక్యము మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలోని.
వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి,
అయ్యో వారికి శ్రమ.
ఆ
బహుమానము పొందవలెనని బిలాము నడిచిన తప్పు త్రోవలో అటు ఆతురముగా పరిగెత్తిరి.
ఆ
కోరహు చేసినట్లు తిరస్కారము చేసి నశించిరి.
హల్లెలూయా.
హల్లెలూయా.
వీరు కూడా ఏం చేస్తున్నారంటే అసత్యంలోనికి నడిచిన వారిగా మనకి కనబడుతుంది. అంత మాత్రమే కాదు కానీ గెహజీ ఎలీషా జీవితంలోనే అసత్యాన్ని పలికాడు ఆ గెహజీ ఏలియా ఎలీషా విషయంలోనే. అయితే మనము నేను నీ దగ్గరే ఉన్నాననేసి చెప్తున్నాడు గెహజీ. అసత్య అసత్యాన్ని అనేది పలుకుతున్నట్లుగా మనకి కనబడుతుంది. ఈ అసత్యంలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అపవాది యొక్క సంబంధి, అపవాది క్రియలకి లోనైన వారిగా మనకి కనబడుతుంది. అయితే సామెతల గ్రంథము ముప్పై అధ్యాయము ఇరవై వచనంలో మనకి కనబడుతుంది. జారిని కూడా ఇలాంటిదే, అంటే జారి స్త్రీ కూడా ఇటువంటిదే, అసత్యమును ఎక్కువగా పలుకుతూ ఉంటారు. ఈ వాళ్ళ వాళ్ళందరూ కూడా అపవాది యొక్క సంబంధాలుగా మనకి కనబడుతుంది. తప్పులు వెతికి లాభం కోరేవారు ఎక్కువగా ఉంటారని దేవుని వాక్యము యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడు అధ్యాయం ముప్పై ఒకటి వచనంలోని మనకి స్పష్టంగా కోరుతుంది. ఏమిటంటే చాలా మంది ఏం చేస్తారంటే లాభం కొరకు, ధనము కొరకు వారు ఏం చేస్తూ ఉంటారంటే అసత్యాలను ఎక్కువగా పలుకుతూ ఉంటారు. అసత్యం పలుకువారు అనేక మంది కూడా అపవాది యొక్క క్రియలకి వారు ఉన్నారని దేవుని వాక్యము స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని అనుసరించి జీవించే వారిగా ఉండాలి. దేవుడు ఏం చేస్తాడంటే సత్యాన్ని కోరుకున్నట్లుగా సత్యంలో మనం నడవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అననీయ సప్పీరాలు కూడా వారి అసత్యమును పలికినట్లుగా మనం ఇందాక జ్ఞాపకం చేస్తాం. వారి భార్యాభర్తలు అయినప్పటికీ వారి జీవితంలో దేవుడు వారి ఎంత ఆశీర్వదించినప్పటికీ కానీ దేవుని మందిరానికి కనబ వచ్చేసరికి వారు ఏం చేస్తున్నారంటే వారి అబద్ధాన్ని అసత్యాన్ని పలికినట్లుగా మనకి కనబడుతుంది. మంచి క్రియలు అంటే వీరందరూ కూడా అపవాది సంబంధులు. అపవాది సంబంధులు వారు ఏం చేస్తున్నారంటే అబద్ధమును పలుకుతున్నారు, అసత్యమును పలుకుతున్నారు. అయితే దేవునికి విరుద్ధమైన జీవితాన్ని జీవించి అపవాదిలోని లోనై ఉన్న వారిని మనము జ్ఞాపకం చేస్తున్నాం. అయితే దేవుడు అపవాది నుండి మంచి క్రియలు అన్న దేవుని బిడ్డలైన వారు మంచి క్రియలు చేస్తారు. వారు ఎలా ఉంటారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రెండో దినవృత్తాంత గ్రంథము పంతొమ్మిది అధ్యాయం మూడవ వచనంలో రెండో దినవృత్తాంత గ్రంథము పంతొమ్మిది అధ్యాయం మూడవ వచనంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అయితే దేశంలో నుండి
అయితే దేశములో నుండి నీవు దేవతా స్తంభములను తీసివేసి దేవుని యొద్ద విచారణ చేయుటకు నీవు మనస్సు నిలుపుకొని ఉన్నావు.
ఆ ఆ
నీ యందు మంచి క్రియలు కనబడుచున్నవి.
హల్లెలూయా. దేవుని ఎదుట మనము ఏం చేయాలి? మన మంచి క్రియలని కనపరుచుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇప్పటి వరకు మనం ఎవరిని జ్ఞాపకం చేస్తున్నాము? అపవాది సంబంధులు ఏం చేస్తారు? చెడు చెడ్డ క్రియలు అనేవి చేస్తూ ఉంటారు. దేవుని యొక్క ప్రత్యక్షత ఎలా ఉంటుందో మనం తెలుసుకున్నాము. అయితే అపవాదిలోకి లోనైన వారు ఏ క్రియలు చేస్తారు? అయితే దేవుని బిడ్డలైన వారు ఏ విధముగా ఉంటారు, ఏ మంచి క్రియలు చేస్తారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అయితే వారు ఏం చేస్తారు? మంచి క్రియలు చేసిన వారు వారిని వారు కనపరుచుకుంటారని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎజ్రా గ్రంథం ఏడో అధ్యాయం పదవచనంలో మనం చూసుకున్నట్లయితే, అయితే ఎజ్రా భక్తుని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాక్యమును నేర్పుటకు దృఢ నిశ్చయం కలిగిన వాడిగా ఉంటున్నాడు. అయితే దృఢ నిశ్చయం కలిగి ఉన్నాడు. వాక్యాన్ని వాక్యంగానే, సత్యాన్ని సత్యంలాగే పలకాలి, అసత్యంని పలకకూడదు అనేసి తను ఎజ్రా అనే శాస్త్రి తను స్పష్టంగా తెలియజేస్తున్నాడు. సత్యం వైపు తను నడుస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. అదే విధముగా రెహబామును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే తను తను తగ్గించుకున్నాడు. ఏంటంటే రెండో దినవృత్తాంత గ్రంథం పన్నెండు అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, వాక్య భాగం చదివించట్లేదంటే సమయం తక్కువగా ఉన్నది కనుక, తను తగ్గించుకుని దేవుని కోసము తను ఏం చేశాడు? తను దేవుడు దేవుడికి రెహబాము మీద ఉన్న కోపాన్ని త్రిప్పుకున్నాడు. ఏమిటంటే రెహబాము మీద కోపం ఉండేది, కానీ తను తను తగ్గించుకోవడం వలన దేవుని యొక్క కోపముని తన మంచి క్రియల ద్వారా ఏం చేసుకున్నాడు? కోపముని మార్చుకున్నట్లుగా మనకి తిప్పుకున్నట్లుగా మనకి కనబడుతుంది. మన మంచి క్రియలు ఏం చేస్తుంటే మనం చేసే క్రియల ద్వారా దేవుని యొక్క కోపాన్ని కూడా మనం తగ్గించే వారిగా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే మనం మంచి క్రియలు చేయాలి. దావీదు పాపం చేసి ఉన్నాడు, కానీ తను పశ్చాత్తాపడి ఏం చేశాడు? దేవుని వైపు మళ్ళీ తిరిగాడు. పేతురు కూడా తను ఏం చేశాడు? దేవుడు నాకు తెలియదు, యేసుక్రీస్తు నాకు తెలియదు అని ముమ్మారులు అబద్ధము చెప్పి కూడా అసత్యం పలికి అతను ఇప్పటికీ కూడా అపోస్తుల పరిచర్యలోని తను ఏకదాటిగా పరిచర్య చేసినట్లుగా మనకి కనబడుతుంది. అయితే పాపం చేసిన వారు అపవాది సంబంధే, కానీ పాపం చేసిన వారు ఇంకా పాపంలోనే వారి జీవితాలు అపవాదికి లోనవుతున్నాయి. కానీ ఆ పాపం చేసిన వారిలో కూడా దేవుని బిడ్డలు ఉన్నారు కనుక వారు ఏం చేస్తున్నారంటే, నేను దేవుని సంబంధాన్ని కనుక పాపం విడిచిపెట్టి పశ్చాత్తాప పడిన వారిలోని పేతురుని దావీదుని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారు ఏం చేశారంటే చెడ్డ క్రియలు చేశారు, ఆ చెడుని విడిచిపెట్టి మంచి క్రియలనికి వచ్చారు. ఎజ్రా ఏం చేసుకున్నాడంటే వాక్యాన్ని నేర్చుకున్నటకు దృఢ నిశ్చయమును కలిగి ఉండేవాడిగా ఉన్నాడు. రెహబాము ఏమిటంటే దేవుని కోపాన్ని తన యొక్క మంచి క్రియల ద్వారా తను తిప్పుకున్నట్లుగా మనకు కనబడుతుంది. అయితే మరి మనం ఏ క్రియలు చేస్తున్నాము అనే విషయం మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏ చెడ్డ క్రియలు చేసేవారిగా ఉన్నామా, లేకపోతే చెడ్డ క్రియలు చేసి అపవాదికి లోనవుతున్నామా, మంచి క్రియలు చేసి దేవునికి దగ్గరగా ఉంటున్నాం అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే రక్షించేది దేవుడి దేనికి ఈ లోకానికి వచ్చాడు? మనకి ఉంది దేవుని వాక్యం ఏమిటంటే మనకి ఇవ్వబడిన టైటిల్ దేనికి ప్రత్యక్షత అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేనికి ఆయన ప్రత్యక్షత అంటే అపవాది నుండి విడిపించుటకు, అపవాది క్రియలను లయపరచుటకు, రక్షణ, అపవాది నుండి మనకి రక్షణ ఇవ్వడానికి, పాపం నుండి మన శిక్షణ నుండి భరించడానికి, నిత్య రాజ్యానికి మనల్ని నడిపించడానికి దేవుడు ఈ లోకానికి ప్రత్యక్షమైనట్లుగా మనకు కనబడుతుంది. అపవాది క్రియలు నశింప చేయడానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చినట్లుగా మనకు కనబడుతుంది. దేనికి ప్రత్యక్షత అంటే మన నిత్య జీవానికి, మన పాపమును క్షమించడానికి, అంత మాత్రమే కాదు కానీ నశించిపోయిన దాన్ని వెతికి రక్షించడానికే దేవుని యొక్క ప్రత్యక్షత మనకు కనబడుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.